కాకినాడ పారిశ్రామిక వాడగా అభివృద్ధి చెందుతుందని మాజీ ఎంపీ గోకరాజు గంగరాజు, మధు కేఫ్ సెంటర్ అధినేత దేవ్ మధు వీరేష్ పేర్కొన్నారు. దేశంలో ఉన్న వంటకాలను కాకినాడలో ప్రజలకు అందుబాటులోకి తెచ్చేందుకు Madhu's pure veg fine dining restaurant ను ఏర్పాటు చేయడం జరుగుతోందని మాజీ ఎంపీ గోకరాజు గంగరాజు, మధు కేఫ్ సెంటర్ అధినేత దేవ్ మధు వీరేష్ పేర్కొన్నారు. కాకినాడ శ్రీనగర్ లో pure veg fine dining restaurant ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
సంతోషం. మధు కేఫ్ ఇనాగ్రేషన్కి మధు గారు పిలిచినప్పుడు విజయవాడ నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చాను. మధు అంటే పవన్ కళ్యాణ్ గారికి ఎంతో ఆప్యాయత, అలాగే నేనన్నా కూడా వారికి చాలా ఆప్యాయత. వారి నన్ను పిలిచినప్పుడు నేను ఆల్ the way Vijayawada నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొవాలి అనే ఉద్దేశంతో రావటం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే మధు గారికి ఈ చాలా ఇంట్రెస్ట్, ఈ క్యాటరింగ్ అన్నా ఈ రెస్టారెంట్స్ నడపాలన్నా. ఆయన ఎక్కువగా రాజకీయాల్లో తిరుగుతూ ఉంటే నేను అన్నాను, అది పార్ట్ టైం పెట్టుకోండి, వ్యాపారం ముందు చేయమని కూడా సలహా ఇచ్చాను. అది ఆచరించి ఒక మంచి రెస్టారెంట్ కాకినాడలో పెట్టారు, మధు కేఫ్ అని. దాన్ని చాలా తక్కువ టైంలోనే ఎక్స్పాండ్ చేసి మళ్ళీ వెజిటేరియనే అందరికీ, నార్త్ ఇండియన్ కూడా వాళ్ళు కూడా వాడుకునే విధంగా ఒక బ్రహ్మాండమైన అట్మాస్ఫియర్ క్రియేట్ చేశారు. చాలా చాలా సంతోషం. ఎంచేతంటే వారు ఏం చేసినా లాభం తర్వాత, ముందు క్వాలిటీ ఉండాలి, కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఉండాలనే ఉద్దేశంతో వారు ముందుకు నడుస్తారు. అంటే తప్పకుండా అతి తక్కువ కాలంలోనే మన ఆంధ్ర రాష్ట్రంలో మిగతా విలేజ్ విశాఖపట్నం, విజయవాడ అలా మేజర్ సిటీస్ అన్నింటిలో కూడా మధు కేఫ్ అనేది ఒక బ్రాండ్గా అది రావాలని కోరుకుంటున్నాను. చాలా సంతోషం. దానికి ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క ఏరియాలో ఒక మంచి మధు కేఫ్ స్టార్ట్ చేసి అది ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా మిగతా రాష్ట్రంలో కూడా రాబోయే రోజుల్లో అది ఒక చాలా పాపులర్ రెస్టారెంట్స్ కింద అవ్వాలని కోరుకుంటున్నాను. భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. సెలవు.
చేసిన పాత్రికేయ మిత్రులందరికీ, అలాగే నా మీద అభిమానంతో ఇక్కడికి వచ్చిన ప్రతి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ రెస్టారెంట్ ఫీల్డ్లో నేను 98 నుంచి ఉన్నాను. ఇది నేను పెట్టిన 8వ రెస్టారెంట్. సో ఇది ఈ రెస్టారెంట్ బ్రాండ్ నా మధుస్ అని నా పేరు మీద స్టార్ట్ చేయడం జరిగింది. దానికి ముఖ్య కారకులు మా గురువుగారు గోకరాజు గంగరాజు గారు. నేను ఒక టైంలో పొలిటికల్గా బ్రేక్ చేసి రెస్టారెంట్స్ బ్రేక్ చేయడం జరిగింది. ఆ టైంలో సారే ఇంటికి పిలిచి నీకున్న స్ట్రెంత్ ఏంటి, నువ్వు ఎక్కడ స్ట్రెంత్గా ఉన్నావు అని ఒక క్రికెట్ ప్లేయర్కి చెప్పినట్టుగా ఆయన చెప్పి ఆ రోజు నన్ను మోటివేట్ చేసి నేను ఇదే ఫీల్డ్లో కొనసాగడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారికి టోటల్గా టూర్ అంతా ఫుడ్ ఆర్గనైజ్ చేసిన, సమర్థవంతంగా చేసిన, లేదంటే ఈ ఫుడ్ ఫీల్డ్లో చాలా ఇష్టంగా పనిచేయటం మాకు చాలా ఇష్టం. కస్టమర్ని మోసం చేయకుండా వాళ్ళు ఇచ్చిన డబ్బులకి పూర్తి న్యాయం చేయటమే మధుస్ కెఫే యొక్క లక్షణం. మేము పెట్టుకున్న ఫస్ట్ నియమం, వాళ్ళు ఇచ్చిన మనీని పూర్తిగా వాళ్ళకి సాటిస్ఫైడ్గా ఇవ్వాలన్నది ఒకటి. అలాగే ఇండియా స్టాండర్డ్లో ఉన్న ఫుడ్ని మన కాకినాడ తీసుకొచ్చి ఇక్కడ మేము ప్రజెంట్ చేయాలని కోరిక. నేను మనస్ఫూర్తిగా కోరుకున్నట్టే పొద్దున్నే లేచి సార్ ఇక్కడికి వచ్చి మాకు సరైన టైంకి వచ్చి ఈ రెస్టారెంట్ ఓపెన్ చేసినందుకు సార్ కోరుకున్నట్టుగానే దేశవ్యాప్తంగా ఈ బ్రాండ్ని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.